పరి కూడా ప్రేమగా విజయ్ వైపు చూస్తూ ఉంటే ఇద్దరిని చూసిన నిషా సంతోషంగా, సరే నేను రేపు వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడతాను, సింగిల్ పేరెంట్ని కదా, ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలియదు, కానీ నా సాయశక్తులా అయితే ప్రయత్నిస్తాను. నా కూతుర్లో ఏ లోపం లేదు, ఆ ఒక్క తప్పు తెలియకుండా చేయటం తప్ప అని అనగానే విజయ్ సీరియస్గా, పాస్ట్ వదిలేయండి ఆంటీ, నాకు ప్రెజెంట్ ఫ్యూచర్ మాత్రమే ఇంపార్టెంట్. ఆ పాస్ట్ని ప్రెజెంట్లోకి తీసుకువచ్చి ఈ పీస్ని నాశనం చే చేయకండి. అండ్ ఈ విషయాలేవి మా మమ్మీ డాడీకి చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పుకుంటాను, మీరు కేవలం సంబంధం గురించి మాట్లాడండి అంతే అని చెప్పిన విజయ్ ఇక నేను బయలుదేరుతాను అని అన్నాడు. పరువుని వదిలి వెళ్ళటం ఇష్టం లేకపోయినా ఎక్కువసేపు అక్కడే ఉండటం సభ్యత కాదని. పరి కూడా ఒక్కసారిగా డల్ అయిపోయింది విజయ్ వెళ్తున్నాడని. వాళ్ళిద్దరినీ గమనించిన నిషా చిన్నగా నవ్వుకుంటూ, సరే వెళ్ళు విజయ్, ఇవాన్ కూడా చెప్పాడు నిన్ను త్వరగా పంపించేయమని అని అనటంతో విజయ్ మనసులో ఈ అంకుల్ ఒకరు ప్రతిదానికి అడ్డం తగులుతూనే ఉంటారు అని అనుకుని సరే ఆంటీ అని చెప్పి పరి చేతిని స్మూత్గా ప్రెస్ చేసి వదిలి కళ్ళతోనే ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు మ్యాన్షన్లోకి. విజయ్ వెళ్ళిపోయాక సంతోషంగా పరీని హత్తుకొని, ఇప్పుడు సంతోషంగా ఉన్నావా అని అడిగింది నిషా. చాలా చాలా సంతోషంగా ఉన్నాను మమ్మీ, అస్సలు ఊహించలేదు నా కోసం విజయ్ తగ్గి వస్తాడని, నా పాస్ట్ తెలిసాక కూడా నన్ను యాక్సెప్ట్ చేస్తాడని. Really I'm so lucky mummy, లేదంటే విజయ్ లాంటి భర్త నాకు రావటం ఏంటి, కలలోనైనా జరిగిద్దా ఇది అని ఎమోషనల్ అవుతుంటే నిషా తన కన్నీళ్లు తుడిచి, నీకేంటి పరి, నువ్వు బంగారం, పైగా చాలా అందంగా ఉంటావు, నీ అందం చూసి ఎవరైనా ఫ్లాట్ అవ్వాల్సిందే అని నీ క్యారెక్టర్ని కూడా వేలు పెట్టి చూపించటానికి లేదు, అటువంటి నిన్ను ఎవరూ కాదనుకోరు, ఇక విజయ్ మాత్రం ఎలా కాదనుకుంటాడు అని తనని మోటివేట్ చేస్తూ పద పడుకుందాము, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అని చెప్పి రూమ్లోకి వెళ్ళి నిషా ప్రశాంతంగా పడుకుంటే పరి మాత్రం విజయ్తో ఊహల్లో తేలి ఆడుతూ నిద్రకి దూరమైంది. తర్వాత రోజు టిఫిన్ టైంలో పరి కూడా ఇంట్లోకి వచ్చింది. పరీని చూసిన విజయ్ కళ్ళు మెరిసి పరి రారా అంటూ తన పక్కన చైర్ చూపించగానే పరి సిగ్గుపడుతూ వెళ్ళి కూర్చుంది. అప్పటికే ఇవాన్ ముందే మొత్తం విజయ్ తల్లిదండ్రులతో చెప్పేసి ఉండటంతో పరి రావటమే తనని స్కాన్ చేయటం మొదలుపెట్టారు. ముఖ్యంగా విజయ్ అమ్మగారు పరి విజయ్కి సెట్ అయ్యిద్దో లేదో అని చూస్తున్నారు.
వాళ్ళిద్దరికీ కూడా పరి జీవితంలో జరిగింది పెద్ద మ్యాటర్ కాదు. ఇలాంటివన్నీ అమెరికాలో చాలా చూశారు. వాళ్ళకి కావాల్సింది కేవలం తమ కొడుకుని ప్రాణంగా చూసుకునే అమ్మాయి, లైఫ్ లాంగ్ వాళ్ళకంటే జాగ్రత్తగా విజయ్ని చూసుకుంటూ అతని ప్రతి అవసరం చెప్పకుండానే తెలుసుకుంటూ అన్నీ తీర్చే అమ్మాయి కావాలి. అదే పరీలో వెతుకుతున్నారు వాళ్ళు. ఇవాన్కి మాత్రం చాలా నమ్మకం, తప్పకుండా పరి తనని తాను ప్రూవ్ చేసుకుంటుందని. మరోవైపు విజయ్ పరి తన పక్కన కూర్చోవటమే ఎగ్జైట్ అయిపోయి తన చేతిని హోల్డ్ చేస్తే పరి కంగారుగా ఆ చేతిని విడిపించుకోవటానికి చూసింది. కానీ విజయ్ వదలకుండా తన చెవిలో గుసగుసగా, ఇంత లేట్గా నా వచ్చేది, నీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా అని హస్కీ వాయిస్లో అన్నాడు. పరి కంగారుగా విజయ్ నుంచి దూరం జరగటానికి ట్రై చేస్తూ అందరి వైపు చూసింది. అందరూ టిఫిన్ తింటూ తలదించి ఉండటంతో హమ్మయ్య అనుకుని విజయ్ వైపు చిరుకోపంగా చూస్తూ, చేయి వదలండి విజయ్, అందరూ ఉన్నారు, కొంచెమైనా డీసెంట్గా బిహేవ్ చేయండి, ఏంటిది అంటూ తన చేతిని వదిలించుకున్న పరి తన ప్లేట్లో టిఫిన్ వడ్డించుకుని విజయ్ చూపులు ఇబ్బంది పెడుతున్నా సరే కష్టంగా ఫీలింగ్స్ని అణుచుకుంటూ, తినండి విజయ్, మీ ప్లేట్లో టిఫిన్ అంతే ఉంది అని అంది. విజయ్ మనసులో, రాక్షసి, రాత్రి నా ప్రేమ చెప్పానో లేదో అప్పుడే దూరం పెట్టేస్తుంది అని అనుకున్నాడు. టిఫిన్ చేస్తున్నంతసేపు పరి బిహేవియర్ని గమనించారు విజయ్ అమ్మగారు. పరి నవ్వుతూ అందరినీ పలకరించటం, వాళ్ళ వరకు వచ్చేసరికి బిడియంగా తలదించుకోవటం, విజయ్ పక్కనే ఇబ్బంది పెడుతున్న చిరునవ్వు చెదరనివ్వకుండా మేనేజ్ చేయటం, విజయ్ అల్లరి చేస్తూ ఉంటే ఆపటానికి ప్రయత్నించటం అన్నీ గమనించారు. ఇక కేవలం విజయ్ విషయంలో తను కేరింగ్గా ఉంటుందా లేదా అనేది తెలుసుకోవటం మాత్రమే ఉంది అని అనుకున్నారు. టిఫిన్ కంప్లీట్ చేశాక పరి ఆల్రెడీ లీవ్ అప్లై చేయటంతో ఇంట్లో ఏమైనా వర్క్ ఉందేమోనని ఆగిపోయింది. విజయ్ మాత్రం పరి ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. దొరికితే ఛాన్స్ వదలకుండా కనీసం ఒక కిస్ అయినా లాగించేయాలని అనుకున్నాడు. ఇవాన్ పరీని ఇంట్లోనే ఉండమని చెప్పి తను ఆఫీస్కి వెళ్ళిపోయాక పరీని దగ్గరికి పిలిచారు విజయ్ అమ్మగారు. పరి భయంగా ఆవిడ దగ్గరికి వెళ్ళి, చెప్పండి ఆంటీ అని బిడియంగా అడుగుతుంటే, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు? నేనేమైనా చూడడానికి రాక్షసిలా కనిపిస్తున్నానా?
బాగుంటానని డైలీ మీ అంకుల్ చెప్తూ ఉంటారు, మరి నీకు అందంగా కనిపించటం లేదా అని గంభీరంగా అడిగారు. ఆవిడ వాయిస్కి బెదిరిపోయిన పరి, అలాంటిదేమీ లేదాంటీ, మీరు చాలా చాలా అందంగా ఉన్నారు. మిమ్మల్ని మొదటిసారి చూడటం కదా, చిన్న టెన్షన్. ఏమైనా కావాలా, ఏమైనా తీసుకురానా అని కంగారుగా అడుగుతుంటే, ఏదీ లేదు కానీ ఇలా కూర్చో అంటూ పరీని పక్కన కూర్చోబెట్టుకుని తన గురించి A to A to Z తెలుసుకోవాలని డిసైడ్ అయ్యారు. అది కూడా పరి మాటల్లో. పరి కూర్చోగానే విజయ్ కళ్ళు చిన్నవి చేసి తల్లిదండ్రుల వైపు చూస్తూ మనసులో, ఇంటర్వ్యూ మొదలుపెట్టినట్టున్నారు, అయినా ఇప్పుడెందుకు ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తున్నారు? నేను ప్రేమిస్తుంది పరీనే అని తెలిసిందా ఏంటి? లేదా ఒంటరిగా కనిపించింది కదా, సెట్ అవుతుందా లేదా అని ట్రై చేస్తున్నారా అని అనుకుంటూ చూస్తూనే ఉన్నాడు వాళ్ళ వైపు. ఇక విజయ్ అమ్మగారు ఎక్కడ చదువుకున్నావు, ఏం చేశావు అని ప్రతి ఒక్కటి అడుగుతూ పరి నిజాయితీగా సమాధానాలు చెప్తుందా లేదా అని అడిగారు. మొత్తం అడిగాక చివర్లో, నువ్వు ప్రేమించిన వ్యక్తి గురించి చెప్పు అని అనగానే పరి కళ్ళు తేలేసి ఆవిడ వైపు చూసింది. ఆవిడ పరి చూపు గమనించి, పర్వాలేదు చెప్పు, నేను తెలుసుకుంటాను. నీలాంటి అందమైన అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ లేకపోతే అనుమానం వస్తుంది, ఉంటే కాదు అని నవ్వుతూ అనగానే పరి సిగ్గుపడుతూ మొహం పక్కకి తిప్పేసి, అది ఆంటీ, నేను ప్రేమించిన అబ్బాయి ఈ ప్రపంచంలో కంటే చాలా అందగాడు, చాలా మంచివాడు. నిజంగా అలాంటి వ్యక్తి నాకు దక్కాడంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అని విజయ్ గురించి చెప్తుంటే విజయ్ అమ్మగారు, నేను అడుగుతుంది అది కాదు, నీకు టీనేజ్లో లవ్ అనేది ఉంటుంది కదా అది అని అనగానే పరి మొహంలో రంగులు మారాయి. అప్పటి వరకు వాళ్ళనే చూస్తూ పనులు చేసుకుంటున్న మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి కంగారుగా, ఇప్పుడు అవన్నీ ఎందుకండి అని అన్నారు. విజయ్ కూడా వచ్చి పరి ఎక్కడైనా బాధపడుతుందేమోనని కంగారుతో, మమ్మీ ఇక చాలు పద అని అన్నాడు. కానీ పరి వాళ్ళిద్దరినీ ఆపి, పర్వాలేదు, తెలుసుకోవాల్సిన హక్కు వాళ్ళకుంది, అయినా జరిగింది చెప్పటంలో ఏం తప్పు లేదు కదా అని చెప్పి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి విజయ్ని కూడా దూరంగా వెళ్ళమని చెప్పింది.
వాళ్ళు వెళ్ళిపోయాక విజయ్ నాన్నగారి వైపు చూస్తే ఆయన పర్సనల్ అని అర్థం చేసుకుని ఆయన కూడా వెళ్ళిపోయాక విజయ్ అమ్మగారి వైపు చూస్తూ, హా ఆంటీ, టీనేజ్లో ఒక అబ్బాయికి అట్రాక్ట్ అయ్యాను. అయ్యాను అనే కంటే అయ్యేలా చేశాడు అనటం కరెక్టేమో. ఆ వయసులో మంచి చెడు తెలియదు, వెనకపడ్డాడు, ప్రేమించాను అంటూ వేధించాడు. రెండు సంవత్సరాలు నా వెనకే తిరుగుతూ నాకు ఎలా ఉంటే ఇష్టమో అలా ఉంటూ నన్ను ట్రాప్ చేశాడు. నేను యాక్సెప్ట్ చేసిన తర్వాత కూడా సేమ్ డైలాగ్స్ చెప్తూ కొంచెం కూడా అడ్వాంటేజ్ తీసుకోకపోవటంతో నిజంగానే ప్రేమించాడు అనుకుని నమ్మాను. నా జీవితంలో నన్ను అర్థం చేసుకునే వ్యక్తి వస్తున్నాడు అని అనుకున్నాను. పైగా అప్పటికే నా డిగ్రీ అయిపోవచ్చింది. ఇంకొక వన్ ఇయర్ ఉంది నా డిగ్రీ కంప్లీట్ కావటానికి. ఆలోపు నేను మంచి జాబ్ చూసుకోవాలి అని అనుకున్నాను. అందుకే అతని ప్రేమని నమ్మి ఓకే చేశాను. సంవత్సరం పాటు కొంచెం కూడా అడ్వాంటేజ్ తీసుకోలేదు. అంటే నేను ప్రేమని ఓకే చేశాక ఒక జెంటిల్మెన్లా బిహేవ్ చేశాడు. అతన్ని పూర్తిగా నమ్మి డిగ్రీ అయిపోయాక జాబ్ ట్రయల్స్లో ఉన్న నన్ను ఒకరోజు షాపింగ్ అంటూ తీసుకువెళ్ళాడు. నిజంగానే షాపింగ్ అంటూ తీసుకువెళ్ళి అతను డ్రెస్సెస్ చూస్తూ ఉంటే నేను ఒక పక్కన కూర్చున్నాను. ఇంతలో నాకు ఒక కూల్ డ్రింక్ తీసుకువచ్చి ఇచ్చాడు. అతని మీద నమ్మకంతో నేను తాగాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ సాయంత్రానికి నేను అతని రూమ్లో అతని పక్కనే ఉన్నాను. నేను ఏం జరిగిందని అడిగితే అతను నవ్వుతూ, మనిద్దరి మధ్య జరగాల్సిందే జరిగింది పరి, ప్రేమించుకుంటున్న వాళ్ళమే కదా, తప్పులేదు అని అన్నాడు. నేను చాలా ఏడ్చాను. పెళ్లి చేసుకుందామన్నాను. అతను కూడా నా ఏడుపు చూసి తట్టుకోలేక చేసుకుందామన్నట్టే బిహేవ్ చేసి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత నుంచి మొదలు ఫోన్ చేస్తే కట్ చేయటం, నన్ను అవాయిడ్ చేయటం, అతని ఎదురుగా వెళ్ళిన అర్జెంట్ పని ఉందంటూ తప్పించుకొని తిరగటం చేసేవాడు. ఆ టైంలోనే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. అప్పుడే తెలిసింది అతని గురించి, అతను నాలాంటి ఆడపిల్లని ట్రాప్ చేసి వాడుకుంటాడని. ఏడ్చాను, అతన్ని కొట్టాను, పోలీస్ కేసు పెట్టాను. కానీ మమ్మీ పోలీస్ కేసు అంటే నా పరువే పోతుందని వెనక్కి తీసుకుంది. ఆ టైంలో పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. సరిగా ఫుడ్ తీసుకోలేదు, దానివల్లే అబార్షన్ జరిగింది అని ఏడుస్తూ చెప్పింది పరి.
అవన్నీ విన్న ఆవిడ బాధగా పరీని దగ్గరికి తీసుకుంటూ, సారీరా, ఇంత జరిగిందనుకోలేదు, ఏదో జస్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు ఇంత బాధపడతావనుకోలేదు, I'm sorry అంటూ ఓదారుస్తూ ఉంటే, మీరెందుకు ఆంటీ సారీ చెప్పటం, అది నా కర్మ, ఏ జన్మలోనో చేసుకున్న పాపం అయ్యుంటుంది, అలా అలాంటి వాడిని నమ్మి మోసపోవటం. ఇప్పటికీ మమ్మీ చెప్తూనే ఉంది ఈ వయసులో ప్రేమ అంత మంచిది కాదు అని. నేనే వినిపించుకోలేదు. ప్రేమ మాయ కదా ఆంటీ, అందరినీ గుడ్డోళ్ళని చేస్తుంది. వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు అనిపించింది, దానివల్లే మోసపోయాను. పెద్దవాళ్ళ మాటలు వింటే బాగుపడతారనేది నిజం ఆంటీ. నేనది నమ్మకుండా నా జీవితాన్ని చేతులారా నాశనం చేసుకున్నాను. అప్పుడు ఆ రోజు కూడా నేను నా జీవితాన్ని ముగించేశాను అనుకున్నాను. ఫీలింగ్స్ లేని రాయిగా మారాను. ఆ తర్వాత నాకు అమ్మ, అమ్మకి నేను ఇంతే అనుకున్నాను. అనుకోకుండా అనుకోకుండా నా జీవితంలోకి మరో వరంలా వచ్చారు ఈ ఫ్యామిలీ మొత్తం. ఈ ఫ్యామిలీకి వచ్చాక బంధాలు విలువ తెలిసింది, బంధాల్లో ఉండే కమ్మదనం తెలిసింది. నాకు కూడా అలాంటి బంధాలు కావాలనిపించింది. స్వార్థంగా ఆలోచించానని తర్వాత రియలైజ్ అయ్యాను. కానీ పిచ్చి మనసు ఆగదు కదా, మళ్ళీ మరొకరి ప్రేమలో పడ్డాను. చెప్పటానికి చాలా భయపడ్డాను, చెప్పకుండా ఉండటానికి చాలా ట్రై చేశాను, కానీ కాలేదు. అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయే ముందు చెప్పాను నా ప్రేమ గురించి, కానీ అతన్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయాడు. నేను కూడా అతన్ని రిజెక్ట్ చేయటమే మంచిది అని అనుకున్నాను. అలా అని నా ప్రేమ గురించి చెప్పేటప్పుడు నా కథ అతనికి చెప్పకుండా ఆగలేదు ఆంటీ. మొత్తం చెప్పాకే నా ప్రేమ గురించి చెప్పాను. నాకు తెలుసు నా గురించి తెలిసిన వాళ్ళు రిజెక్ట్ చేస్తారని, అందుకే పెద్ద బాధపడలేదు. కానీ అతన్ని కోల్పోయినందుకు మనసు చాలా తట్టుకోలేకపోయింది. మరోసారి భారంగా రోజులు గడుస్తూ ఉంటే సడన్గా మళ్ళీ ప్రత్యక్షమై నువ్వు నాకు కావాలి అని అన్నాడు. ముందు నేను నమ్మలేకపోయాను, కానీ అతని మాటల్లో చూపుల్లో ప్రేమ నాకు కనిపించింది. అంటే ఈసారి కొంచెం ఎదిగిదాన్ని ఎదిగిన దాన్ని కదా, ప్రేమ గురించి ఎంతో తెలుసుకున్న దాన్ని కదా, నిజమైన ప్రేమకి అబద్ధమైన ప్రేమకి తేడా తెలుసుకున్నాను. అందుకే అతన్ని యాక్సెప్ట్ చేశాను. నాకంటూ కొన్ని రిలేషన్స్ వస్తాయని ఆరాటపడుతున్నాను. చూడాలి మరి నా జీవితం ఎటువైపు వెళ్తుందో అని చెప్పి ఆపింది పరి కన్నీళ్లు తుడుచుకుంటూ.
పరి చెప్పింది విజయ్ గురించి అని అర్థమైన ఆవిడ ఆశ్చర్యంగా మనసులో, వీడెప్పుడు పరికి ప్రపోజ్ చేశాడు, వీడికి ఇష్టం లేదన్నట్టే బిహేవ్ చేశాడు కదా, ఇవాన్ అన్నయ్య కూడా చెప్పాడు విజయ్ ఇంకా తన లవ్ కన్ఫ్యూజ్ చేయలేదని అని ఆలోచిస్తుంటే పరి తలపైకెత్తి, నేనేమైనా తప్పు చేశానా ఆంటీ? లైఫ్కి మరో ఛాన్స్ ఇవ్వడం తప్ప అని అడిగింది భయంగా. ఆవిడ తేరుకొని, లేదు లేదు పరి, జరిగిన దాంట్లో నీ తప్పేమీ లేదు, అతను నిన్ను నమ్మించాడు అంతే. హా ఒప్పుకుంటాను, అలా నమ్మటం కూడా తప్పే, కానీ ఆ వయసు అలాంటిది, వదిలేసేయ్. నీ లైఫ్లోకి మరోసారి ప్రేమ వస్తుంటే ఆహ్వానించాలి కానీ వదులుకోకూడదు పరి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వ్యక్తిని వదులుకోకు, ఎవరు ఏమన్నా అతని చేతిని వదిలిపెట్టకు అని అన్నారు ప్రేమగా పరి తల నిమురుతూ. పరికి ఎక్కడో చిన్న హోప్ వచ్చింది విజయ్ అమ్మగారు తనని యాక్సెప్ట్ చేస్తారని. తన కథ విని సాటి ఆడదానిగా ఓదార్చారు. అదే విజయ్ని ప్రేమిస్తుందని తెలిస్తే ఒప్పుకుంటారా అని మరోవైపు అనుమానంగా ఉంది. కానీ విజయ్ మీద పూర్తి నమ్మకంతో, thank you aunty, నన్ను అర్థం చేసుకున్నారు. మీరే కాదు ఫ్యామిలీ మొత్తం కూడా నన్ను అర్థం చేసుకున్నారు. ఈ సమాజంలో ఎంతోమంది నన్ను చూసి వెక్కిలిగా నవ్వటం, అడ్వాంటేజ్ తీసుకోవటం చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళ నుంచి తప్పించుకుని ఇక్కడికి వచ్చాకే కొంచెం ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. రియల్లీ ఆంటీ, ఈ సమాజం ఒక చీడ పురుగు లాంటిది. చిన్న తప్పు జరిగితే చాలు దానిని గుచ్చి గుచ్చి చూపిస్తూ వాళ్ళంతట వాళ్ళే ప్రాణాలు తీసుకునేదాకా తీసుకువెళ్తారు. ఈ ఫ్యామిలీలో ఉండేవాళ్ళు ఈ సమాజంలో ప్రతి చోట ఎందుకు ఉండరు ఆంటీ, నాకు అర్థం కాదు. ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో ఈ సమాజం ఎంత చిన్న చూపుతో ఉందంటే, ఆడపిల్లలు గేట్ దాటి బయటికి వస్తే చాలు, చూడు ఆ అమ్మాయి ఎలా వెళ్ళింది, ఇలా వెళ్ళింది అంటూ జరగనిది కూడా జరిగినట్టే చూపిస్తూ ఇంకా ఇంకా దిగజారుస్తారు. పొరపాటున ఏమైనా తప్పు చేస్తే చాలు, ఇక ఆ అమ్మాయి దేనికి పనికిరాదు, అలాంటి అమ్మాయి ఉన్నా ఒకటే పోయినా ఒకటే, అలాంటి వాళ్ళని పట్టించుకోకూడదు అని తోటి వాళ్ళకి చెప్తూ ఇంకా ఇంకా అమ్మాయి పరిస్థితి దిగజారేలా చేస్తారు. అలాంటి సంఘటనలు నా జీవితంలో కూడా జరిగాయి. ఆ సమయంలో కుళ్ళి కుళ్ళి ఏడ్చాను, చచ్చిపోదామనుకున్నాను ఒకనొక టైంలో. కానీ మమ్మీ కోసం ఆగిపోయాను. నేను లేకపోతే మమ్మీ కూడా చనిపోతుందని, లేదంటే ఈరోజు ఈ పరి ఇలా మీ ముందు ఉండేది కాదు అని అనగానే.
ఆవిడ కంగారుగా, పరి అలా మాట్లాడకు, చెప్పా కదా జరిగిన దాంట్లో నీ తప్పు లేదని, నువ్వు దానికోసం ఆలోచిస్తూ డిప్రెస్ అవ్వాల్సిన అవసరమే లేదు. నిన్ను అర్థం చేసుకునేవాడు వచ్చినప్పుడు అతని చెయ్యి అందుకో చాలు అని అన్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.